Hi hello welcome to Renukasri kitchen. ఈరోజు నేను స్వీట్ చేస్తూ ఉన్నానండి. మనకు పండగలు వస్తూ ఉండే కాబట్టి పండగలకి ఈజీగా మనము ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల్లో చేసుకునే స్వీట్ నేను రవ్వ కేసరి చేస్తా ఉన్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. రవ్వ తీసుకున్నానండి. ఇది ఉప్మా రవ్వ, సుజీ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పుకు వచ్చేసి కప్పున్నర చక్కెర. మనం స్వీటుకు తగినంత వేసుకోవాలండి. ఒక కప్పున్నర అయితే కరెక్ట్గా సరిపోద్ది. మీరు తగ్గేయాలనుకుంటే కొంచెం తగ్గేయచ్చు. హాఫ్ హాఫ్ కప్పు నెయ్యి తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ అండి, బాదం పప్పు జీడిపప్పు తీసుకున్నాను. మీ ఇష్టం, ఏమైనా వేసుకోవచ్చు. ఇలాచి ఫ్లేవర్ కోసం, ఫుడ్ కలర్ అండి, కొంచెమే వేయాలి కాబట్టి ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం. దానిలో ముందు డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి నెయ్యి వేసుకున్నాం. మనకి పండగలు వచ్చినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇట్లాంటివి అయితే నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు కాబట్టి ఎక్కువ టైం పట్టవు. కొంచెం నెయ్యి ఉంచుదాము మళ్ళీ వేసేదానికి. అది హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. కరెక్ట్ కొలత ప్రకారం చేసుకుంటే చాలా స్మూత్గా బాగుంటుందండి టేస్ట్. హీట్ అయింది కదా, డ్రై ఫ్రూట్స్ వేద్దాం. ఇట్లా జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకున్నాం అండి. ఇది తీసుకున్న తర్వాత మనం రవ్వ ఫ్రై చేసుకుందాం. అదే నెయ్యిలో రవ్వ ఫ్రై చేద్దాం. నెయ్యిలో రవ్వ ఫ్రై చేసుకున్నామండి. హీట్ అయింది కాబట్టి ఎటో జీడిపప్పు ఫ్రై చేసుకున్నాము. ఆ నెయ్యిలోనే ఈ రవ్వ కానీ బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కప్పుతో వేసుకున్నాం కదండి రవ్వ, ఇదే కప్పుతో ఒక త్రీ కప్స్ వాటర్ హీట్ చేసి పెట్టుకోవాలి, మనం వేడి చేసి పెట్టుకోవాలి. ఇది మాత్రం రవ్వ బాగా ఫ్రై అవ్వాలి నెయ్యిలో. చూపిస్తాను ఏ కలర్ రావాలనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఫ్రై అయిపోయింది చూడండి, ఈ కలర్ రావాలి. మంచి స్మెల్ వస్తుందండి, నెయ్యిలో ఫ్రై చేస్తూ ఉన్నాం కాబట్టి. చూడండి ఈ కలర్ వస్తే చాలు. ఇప్పుడు మనం వాటర్ వేడి చేసుకొని సపరేట్గా వేడి వాటరే పోసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. అది హైలో పెట్టి పోసుకోవాలి, సిమ్లో పెట్టొద్దు. ఉండలేం కట్టదండి.
ఈ కప్పుతో నేను మూడు కప్పుల వాటర్, కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ చాలు. ఇట్లా ఒకసారి మొత్తము ఉడికిన తర్వాత ఇప్పుడు చక్కెర వేసుకుందాం. చక్కెర బదులు బెల్లమైనా వాడుకోవచ్చండి. చక్కెర వేస్తా ఉన్నాను, కప్పున్నర చక్కెర. చాలా బాగుండిద్దండి, చాలా టేస్టీగా ఉండిద్ది. ఖచ్చితంగా మీకు నచ్చితే ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉండలు లేకుండా ఏదన్నా ఎక్కడన్నా అట్లా ఉంటే ఒకసారి అట్లా అనుకొని తిప్పేసేయండి. మొత్తం దగ్గరకు రావాలి. చూడండి ఎట్లా వచ్చిందో. ఫుడ్ కలర్ కొంచెం అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం వేసాను కలర్ కోసం. చాలు, కొంచెం దగ్గరకు వచ్చేదాకా ఉంచితే కరెక్ట్గా సరిపోద్ది. ఇట్లా దగ్గరకు అయిపోయిన తర్వాత ఇలాచి ఫ్లేవర్ కోసం కొంచెం నెయ్యి వేసుకున్నామండి. పైన కొంచెం నెయ్యి వేస్తాం, ఇంకా టేస్ట్ బాగుండిద్ది. ఇంకొకసారి ఇట్లా దగ్గరకు వచ్చే వరకు మొత్తం ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత ఆపేసుకున్నాం, అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఆపేసుకున్నాం, అయిపోయింది. చాలా సింపుల్గా అయిపోయింది చూడండి. ఆపేసాను, ప్లేట్లోకి తీసుకున్నాం.
సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నామండి. కప్పుతో అయినా తీసి పెట్టుకోవచ్చు, నేనైతే దీనిలో తీస్తున్నాను. రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ చేసుకున్నాము. మీరు ఒకసారి నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చాలా టేస్ట్ ఉండిద్దండి. చాలా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.